ఆదాయ పన్ను అధికారుల పేరుతో ఓ కుటుంబాన్ని కారులో ఎత్తుకు వెళ్లిన దుండగులు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ఆదాయపు పన్ను అధికారుల పేరుతో ఓ కుటుంబాన్ని కారులో ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. రామకుప్పం మండలంలోని కురభానపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. మూడు కార్లలో గోవిందప్ప కుటుంబాన్ని ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు తుపాకీతో బెదిరించి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు రామకుప్పం మండల కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద పోలీసులను చూసి కారు నుండి గోవిందప్ప కుటుంబాన్ని దించేశారు. ఆదాయానికి మించి మీ దగ్గర డబ్బు ఉన్నట్లు తమకు సమాచారం అందడంతో దాడులు చేశామని గుర్తు తెలియని వ్యక్తులు చెప్పారని గోవిందప్ప తెలియజేశారు. ఈ ఘటనపై రామకుప్పం పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మా నాయన లేపించి పెట్రోల్ డీజిల్ అయిపోయింది బండిలో కొంచెం కావాలని లేపిరంట. మా నాయన తలుపు తట్టి లేచింది ఒకటి నన్ను పట్టుకొని నలుగురు మంది కనిపెట్టి తోసుకొని బండి దాకా వచ్చారు, కారు దాకా. మా వాళ్ళని అన్నాక మా భార్యని మా కొడుకుని అందరినీ పిలిచి ఎక్కించేసారు మా నాయన్ని అంతా. మూడు బండ్లు వచ్చింది, పది మంది, ఒక బండికి ముగ్గురు ముగ్గురు అట్లుంది. అన్నాక మళ్ళీ ఇదిలా కట్ట మీద వచ్చి మీ తమ్ముడు ఆడ చెప్పాలంటే ఊర్లో ఉండాలంటే మళ్ళీ ఆడికి పోయి మా పెద్దమ్మని మా అమ్మని ఎక్కించుకొని తీసుకొని మేము IT ఇటు సేల్ ట్యాక్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీ మీద ఆస్తుల కంటే ఆదాయం కంటే ఆస్తులు ఎక్కువ ఉంది, రైడ్ చేస్తాను, మేము తోడుకుపోతాము చెప్పు అంటే, లేదా డబ్బులు ఉంటే మాకు ఇచ్చేయి, సుఖమే సుఖము మేము పెట్టుకో, మాకు సుఖం, మేము మాతో ఏమీ లేదు, డబ్బులు లే ఏమీ లేదు, మేమేమి డబ్బులు ఇచ్చేది లేదు, మాకు అంతా తెలుసు, నేను ఆడ చేసేతావు చేస్తే ఆడ ఒప్పుకుంటావు అని నేను నా కొడుకుని ఆడిగే ఈడ్చుకోవాలని వచ్చి మన మన పోలీసు వాళ్ళు ఆడ రోడ్లో ఉండి నాకు నిలిపి మళ్ళీ వాళ్ళు విచారిస్తే మమ్మల్ని దించేసి వాళ్ళు తెలియదు,
అంటే ఎవరు ఏమీ తెలియదు వాళ్ళు.
నాకు తెలియదు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.